అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇప్పటికే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొత్త రేషన్ కార్డులను కొత్త క్యూఆర్ కోడ్తో జారీ చేయనున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఇప్పటికే ప్రకటించారు. ఇక రేషన్ దుకాణాలను కూడా మినీ మార్టులుగా మార్చే యోచనలో ఉన్నట్లు కూడా ఆయన ప్రకటించడం అయితే జరిగింది. మరి ఈ కొత్త రేషన్ కార్డులు ఎలా ఉండబోతున్నాయి, ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను ఏ విధంగా చేపట్టబోతున్నారు, ఇక ఎన్నో రోజుల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రజలకు కొత్త ప్రభుత్వం, మన కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మనకు కొత్తగా రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న కొత్త దంపతులు కానీ, అలాగే కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం చూస్తున్న వారు కానీ వీళ్ళంతా కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వీరందరికీ కూడా ఒక రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి తెలంగాణ మన ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా కీలక ప్రకటన చేశారు. ఇక ఈ తేదీ నుంచి కూడా మనకు కొత్త క్యూఆర్ కోడ్తో కూడినటువంటి రేషన్ కార్డులను జారీ చేయనున్నట్లు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లక్షలాది మందికి మేలైతే జరగబోతుంది. మరి ఎవరికి కొత్త రేషన్ కార్డులు ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం తెలిస్తే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి బంధువులకు స్నేహితులకు కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు శాసనసభలో ప్రసంగించిన మనోహర్ గారు రేషన్ వ్యవస్థలో మార్పులు చేపట్టనున్నట్లు ఆయన తెలపడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 29,000 రేషన్ దుకాణాలను మినీ మార్టులుగా మార్చే యోచనలో కూడా ఉన్నట్లు ఆయన వెల్లడించారు. ఇక దీనిపైన త్వరలోనే ఫుల్ డీటెయిల్స్ ఇస్తామని కూడా చెప్పారు. మనకు గత ప్రభుత్వంలో ఎండియు అంటే మొబైల్ వాహనాల ద్వారా బియ్యం మనకు పంపిణీ చేశారు. దాంట్లో చాలా అక్రమాలు జరిగాయని కూడా ఆయన ఆరోపించారు. ప్రస్తుతం మనకు క్యూఆర్ కోడ్ రేషన్ కార్డుల కోసం డిజైన్లు సిద్ధం చేశామని, ప్రస్తుతం ఈకేవైసీ ప్రక్రియ కొనసాగుతుండడంతో మనకు ఈ కొత్త కార్డుల జారీ అనేది కొద్దిగా లేట్ అయితే అవుతుందని కూడా చెప్పడం జరిగింది. మరి నెలాఖరులోపు కేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేస్తామన్నారు. మరి కొత్త రేషన్ కార్డులకు జారీ కోసం మనకు ఏదైతే మరిన్ని అప్డేట్స్ని అయితే తీసుకురాబోతున్నట్లు కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం మనకు కొత్త రేషన్ కార్డులను కూడా 3 రకాల కార్డులను అయితే ఇవ్వబోతుంది. మన ఏపీలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ ఏవైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ రేషన్ కార్డుల్లో మూడు రకాల కార్డులు అంటే మామూలు బీపీఎల్ కింద కార్డులు, తెల్ల రేషన్ కార్డులు, అలాగే అంత్యోదయ అన్నయోజన కార్డులు, అన్నపూర్ణ కార్డులు, ఇలా మూడు రకాల కార్డులను మనకు ఏపీ ప్రభుత్వం అయితే తీసుకురాబోతుంది. మరి ఇందులో దీంతో పాటుగా మనకు కార్డుల్లో మార్పులు చేర్పుల కోసం కూడా మనకు అవకాశం కల్పించబోతుందన్నమాట. ఇక కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చి ఈ నెల 30 నుంచి కూడా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు స్వీకరించే అవకాశం అయితే ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక కొత్త రేషన్ కార్డులను త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పినటువంటి ఆయన రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 1.48 కోట్ల రేషన్ కార్డులు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. అయితే కొత్తగా కొత్త దంపతుల నుంచి దరఖాస్తులు సుమారు 70,000, ఇవ కుటుంబ సభ్యులలో మార్పులు చేర్పులు అంటే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు కలిపితే మనకు 2 లక్షల రేషన్ కార్డులు ఇవ్వాల్సి వస్తుందని మనకు అంచనా అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా పెరిగే అవకాశం ఉంది ఇప్పుడు, ఎందుకంటే అప్పట్లో మనకు గతంలో గత డిసెంబర్లోపు ఇస్తామన్నారు, కానీ ఇప్పుడు మళ్ళీ కూడా మనకు పెరిగింది కాబట్టి ఇంకా కొంత పెరిగే అవకాశం అయితే ఉంది. మరి ఇప్పుడు మొత్తానికి 1.5 కోట్లకు రేషన్ కార్డులు చేరుకుంటాయని కూడా అధికారులు అయితే అంచనా వేశారు. మన ప్రభుత్వం వచ్చి మనకు 10 నెలలు అయితే అయిపోయింది. ఈ క్రమంలో మనకు కొత్తగా పెళ్లి చేసుకున్న జంటలు కానీ కుటుంబ సభ్యుల్లో చేర్చుకోవడానికి, తొలగించుకోవడానికి, మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మనకు రేషన్ కార్డులకు ప్రభుత్వ పథకాలు లింక్ ఉండడంతో మనకి కొత్త కార్డుల కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ పౌర సరఫరాల శాఖ మంత్రి గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. గతంలో ఏదైతే మనకు వైసీపీ పార్టీ రంగులు, గత ప్రభుత్వ హయాంలో మనకు వైఎస్ఆర్సీపీ రంగులు, జగన్ గారి ఫోటో ఉందని విమర్శలు వచ్చాయని, మనకు ప్రభుత్వం రాగానే మనకు అటువంటి కార్డులన్నీ కూడా రద్దు చేసి కొత్త కార్డులను తీసుకొస్తామన్నారు. ఈ కార్డు కూడా కొత్త ఒక క్యూఆర్ కోడ్ ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి క్యూఆర్ కోడ్తో కొత్త కార్డ్స్ అయితే తీసుకొస్తామని, కేవలం అంటే ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఎవరి ఫోటోలు లేకుండా ప్రభుత్వం లోగో మాత్రమే ఉంటుందని చెప్పడం జరిగింది. ఇక కొత్త రేషన్ కార్డులను సరికొత్తగా డిజైన్ చేయించి ఈ క్రెడిట్ కార్డులు లాగా ఉంటాయని, అంటే ఏదైనా ఏటీఎం కార్డు మాదిరి ఇస్తామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలన్నీ కూడా తెలిసేలా కార్డులను రూపొందించి మనకు సీఎం గారి ఆమోదం రాగానే కొత్త కార్డుల జారీ ప్రక్రియ మొదలు కానుందని చెప్పారు. వాస్తవానికి చూసుకుంటే గత ఏడాది డిసెంబర్లోనే కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను చేపట్టాలని భావించినప్పటికీ కొత్త రేషన్ కార్డులను సంక్రాంతికంతా ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా మనకు రెవెన్యూ సదస్సులు ప్రారంభం కాకపోవడం, ధాన్యం కొనుగోలు ఉండడంతో కొత్త రేషన్ కార్డుల ప్రక్రియనైతే అప్పట్లో వాయిదా వేశారు. మరి ఈ నెలాఖరు కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ, అంటే ఏప్రిల్ మొదటి వారంలో కానీ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియకు దరఖాస్తులు ప్రారంభం కానున్నాయని కూడా మరి చెప్పడం అయితే జరిగింది. ఈ విధంగా మనకు ఈ రేషన్ కార్డులపైన ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా సిద్ధంగా ఉండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ఊరట కలిగించి వారికి ఈ కొత్త రేషన్ కార్డులు ఉంటే కనుక ఎన్నో పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయి కాబట్టి, అంటే సంక్షేమ పథకాలకు లింక్ ఉండదని కూడా చెప్పారనమాట. అంటే ఇప్పటి వరకు కూడా రేషన్ కార్డు అనేది సంక్షేమ పథకాలకు లింక్ అయితే ఉంది. మరి సంక్షేమ పథకాలకు లింకు ఉండడం వల్ల ఏంటంటే చాలామంది రేషన్ కార్డులు లేకపోవడంతో ఈ సంక్షేమ పథకాలను అయితే పొందలేకపోతున్నారు. మరి సంక్షేమ పథకాలకు లింకు లేకుండా కేవలం రేషన్ కార్డును బియ్యం తీసుకోవడానికి మాత్రమే పరిగణిస్తామని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన కూటమి ప్రభుత్వం. మన నాదెండ్ల మనోహర్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఇదే విషయాన్ని స్పష్టం చేశారు. కేవలం మనము రేషన్ కార్డును బియ్యం తీసుకోవడానికి మాత్రమే పరిగణిస్తాం, మనకు ఈ యొక్క దీనికి సంబంధించి అంటే ఏదైతే పథకాలకు లింక్ చేయమని కూడా ఆయన మరొకసారి స్పష్టం చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ యొక్క పథకాలకు రేషన్ కార్డు లింక్ లేకుండా చేసి కొత్త రేషన్ కార్డులను త్వరలోనే ప్రారంభిస్తామని, ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలవుతుందని, దాని ప్రకారం మీకు ఈ రేషన్ కార్డులన్నీ కూడా మీరు తీసుకోవచ్చని కూడా ఇక్కడ మనకు చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఆ విధంగా మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అయితే చేపడుతుంది మన ఏపీ ప్రభుత్వం. ఇక గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రేషన్ కార్డుల ప్రక్రియను చేపడుతున్నట్లు కూడా ఏపీ పౌర సరఫరాల శాఖ కూడా చెప్పింది. సిద్ధంగా ఉన్నాం మేము, రేషన్ కార్డులకు దరఖాస్తులు ఆహ్వానిస్తామని కూడా పౌర సరఫరాల శాఖ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి మనకు ఈ యొక్క రేషన్ కార్డులు ఉన్నవారికి మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. 29,000 రేషన్ దుకాణాలను మినీ మార్టులుగా కూడా మారుస్తామన్నట్టు అన్ని రకాల సరుకులు అందులో దొరికే విధంగా కూడా ప్లాన్ చేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కూడా తెలియజేశారు. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలు కాబోతుంది మన ఆంధ్రప్రదేశ్లో. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా నేను మీకోసం ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తీసుకొస్తూ ఉంటాను. ఈ కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ చాలా అవసరం మనందరికీ కూడా. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఇబ్బంది లేకుండా ఈ కొత్త రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.